సో hi guys, ఎలా ఉన్నారు మీరు? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో ఈ మధ్యన ఈ న్యూస్ బాగా వైరల్ అవుతుంది కదండి. టిక్టాక్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో చాలామంది చూస్తున్నారు. ఒక ఎయిర్ హోస్టెస్ ఓమన్ నుండి ఒక ఎయిర్ హోస్టెస్ మలద్వారం మలద్వారం ద్వారా ఒక కేజీ బంగారం స్మగుల్ చేస్తూ దొరికిపోయిందని చెప్పి ఈ న్యూస్ బాగా వైరల్ అవుతుంది. సో ఈ న్యూస్ నిజమే కావచ్చు. అయితే ఈ ఈ అమ్మాయి దొరికిపోయింది కాబట్టి బాగా వైరల్ అయిపోయింది. అయితే ఇలాగ దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈ గోల్డ్ స్మగ్లింగ్ అనేది, గోల్డ్ మాఫియా అనేది ఓమన్లో కాదు, గల్ఫ్లో ప్రతి చోట ఉంది. సో మా బంగారం తీసుకెళ్ళండి, మీకు మూడు నెలల జీతం ఒకే దెబ్బలో ఇచ్చేస్తాం, ఇలా చాలామంది తీసుకొచ్చారు, డబ్బులు సంపాదించారు గతంలో. సో మన తెలుగు వాళ్ళు కూడా గోల్డ్ స్మగుల్ చేయడానికి ఆఫర్లు వచ్చాయి. చాలామంది నాకు తెలియజేశారు కూడా, ఇంత బంగారం తీసుకెళ్తే యాభై వేలు ఇస్తాం, ఇంత బంగారం తీసుకెళ్తే లక్ష ఇస్తాము, రెండు లక్షలు ఇస్తామని చెప్పి చాలామందికి గోల్డ్ మాఫియా వాళ్ళు ఆ ఆశ చూపించారు. అది ఎవరంటే లో శాలరీ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని క్యాచ్ చేసి ఆశ ఆశ చూపిస్తారు. సెలవుకి వెళ్ళే వాళ్ళు పట్టుకున్నారు అనమాట. సో మా మా బ్యాగ్ తీసుకెళ్ళండి, మా బంగారం తీసుకెళ్ళండి, బంగారం చెప్పేస్తారు ఓపెన్గా, మా బంగారం తీసుకెళ్ళండి, అక్కడ దిగి దిగ్గానే మీకు ఇంత అమౌంట్ ఇస్తారు, లేదా అడ్వాన్స్ కొంత అమౌంట్ ఇచ్చి మిగిలిన అమౌంట్ అక్కడ ఎయిర్పోర్ట్ బయట రాగానే ఇస్తారని చెప్పి ఇలాంటి ఆఫర్లు వస్తాయండి. ఇది గోల్డ్ మాఫియా అనమాట. సో దొరికితే మీరే బుక్ అయిపోతారు. చూడు, ఇప్పుడు ఆ అమ్మాయి బుక్ అయిపోయింది, ఆ అమ్మాయి బుక్ అయిపోయింది. సో ఎయిర్ హోస్టెస్ బంగారం లాంటి ఉద్యోగం పోయినట్టే, తన లైఫ్ స్పాయిల్ అయినట్టే. సో కేవలం కొంత అమౌంట్కి ఏ కేజీ బంగారం అంటే మ్యాక్సిమం ఐదు లక్షలు ఆరు లక్షలు ఇస్తారేమో ఆమెకి. సో అందువల్ల ఎటువంటి ఈజీగా వచ్చే మనీ వైపు పరుగులు పెట్టొద్దు. మనం సో జాగ్రత్తగా ఉందాం. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.